దత్తస్తుతి, గ్రంథ స్తుతి. భగవంతుడు ఒక్కడే. ఒకప్పుడు ఆయన అనేకమవదలచాడు. అట్టి సంకల్పమే మాయాశక్తి. దానివల్లనే ఆయన ఈ విశ్వమంతా అయ్యాడు. ఇలా సర్వాన్ని సృష్టించడం వలన ఆయననే బ్రహ్మ అని, ఈ విశ్వాన్ని పాలించడం వలన ఆయననే విష్ణువని, సకాలంలో సృష్టిలోని రూపాలను ఆయనే నశింపజేస్తుండడం వలన శివుడని అన్నారు. ప్రతి కల్పాంత ప్రళయానికి ముందు తరించకుండా ఉండిపోయిన జీవులు మరల జన్మించి అనుభవం ద్వారా పూర్వకర్మను రహితం చేసుకుంటూ ఈసారి ధర్మబద్ధంగా జీవించడం వలన మరలా కర్మకు బద్ధులుగాకుండా ఉండే అవకాశమివ్వడానికే భగవంతుడు మళ్లీ మళ్లీ సృష్టి చేస్తుంటాడు. ప్రతిసారి సృష్టితో జన్మకు వచ్చే జీవులు కర్మబద్ధులవకుండా జీవించగలగడానికి మార్గం కూడా ఆ భగవంతుడే ఏర్పాటు చేస్తాడు. అందుకే ప్రతిసారి మొదట మహాయోగులైన సనకాది బ్రహ్మమానస పుత్రులను, తర్వాత మహర్షులైన వశిష్ఠాది ప్రజాపతులను సృష్టిస్తాడు. మరల అటువంటి ఋషుల ద్వారానే వేదాలు, శాస్త్రాలు, సదాచారము అనేవి జీవులకు ప్రసాదిస్తాడు. ఈ విషయానికి నిత్య జీవితంలో అనుక్షణము గుర్తుంచుకొని అటువంటి దీక్షతో మనము జీవించగలగడానికి సాధనంగానే మనము గోత్ర ఋషులను ప్రతి కార్యానికి ముందు సంకల్పంలో భాగంగాను, పెద్దలను దర్శించినప్పుడు ప్రవర చెప్పుకొనడంలోనూ స్మరించడం ఒక సదాచారంగా మహర్షులు నిర్ణయించారు. అంతేకాదు, అజ్ఞానం వలన జీవులు అనివార్యంగా చేసే దోషాలు ఎక్కువగా పేరుకొని ఆ ప్రజలే ధర్మబద్ధంగా జీవించడానికి బాహ్యమైన ఆటంకంగా ఏర్పడినప్పుడు దానిని తొలగించడానికి రాముడు, కృష్ణుడు వంటి అవతారాలు ఆ భగవంతుడే ఎత్తుతుంటాడు. కాని సృష్టి పొడుగునా అటువంటి అవరోధాలు సాధ్యమైనంత వరకు రాకుండా చేయడానికి ఆ భగవంతుడే పరిపూర్ణులైన సద్గురువులుగా అవతరించి తన లీలల ద్వారా సాధ్యమైనంత మందికి మోక్షేచ్ఛ, ధర్మనిష్ఠ కలిగేలా చేస్తూ ఉంటాడు. ఇలా ఎల్లప్పుడూ భూమి మీద పూర్ణులైన మహాత్ములుగా అవతరించే భగవతత అంటే మనందరినీ సృష్టించడం వలన భగవంతుడే సర్వులకు తండ్రి. తన నుండి ఏర్పడిన పదార్థాలతోనే మనను పోషిస్తుండడం వలన ఆయనయే జగన్మాత సారా మనకు హితం చెబుతున్నాడు గనుక ఆయనయే మనకు మిత్రుడు. అధర్మాన్ని నిగ్రహిస్తుంటాడు గనుక ఆయనయే ప్రభువు. సద్గురువుగా అవతరించి మనలను అనుగ్రహిస్తాడు గనుక ఆయనయే గురువు. ఇలా ఆలోచిస్తే భగవంతుడే తన బిడ్డలమైన మనకు నవవిధ భక్తులతో సేవ చేస్తున్నాడు. చివరకు సద్గురువుగా మనకు ఆత్మసమర్పణ చేసుకుంటున్నాడు, దత్తం చేసుకుంటున్నాడు. అందుకే దత్తుడు అనే పేరు అనుగ్రహమూర్తి అయిన భగవంతునికి అన్నింటికంటే చక్కగా సరిపోతుంది. సర్వశక్తిమంతుడైన ఆయన శక్తిహీనులము, అల్పజ్ఞులము అయిన మనకు సర్వము ప్రసాదించడమే గాక ఆత్మ సమర్పణం గూడ చేసుకొనడంలోని ఆయన వాత్సల్యాన్ని అర్థం చేసుకుని ఎల్లప్పుడూ గుర్తుంచుకుని అందుకు తగినంతగా కృతజ్ఞతతో జీవించగలగడమే మన పరమ కర్తవ్యము. ఇలా జీవించగలిగినప్పుడు మనకెంతటి ధన్యత కలుగుతుందో అలనాటి పురాణ కథల నుండి నేటి మహాత్ముల అనుభవాల వరకు అన్నీ మనకు తెలుపుతాయి. అలనాడు అత్రి అనే మహర్షి తపోమహిమ చేత మూడు విధములైన అధిభౌతికము, అధిదైవికము, ఆధ్యాత్మికము తాపాలను తొలగించుకుని అత్రి అయ్యాడు. ఆయన కామక్రోధాది దుర్గుణాలన్నింటికీ మూలమైన అసూయను జయించి అనసూయ పతి అయ్యాడు. అందుకు మెచ్చిన భగవంతుడు అతనికి పుత్రుడై దత్తాత్రేయుడుగా జన్మించాడు. చరిత్రలో గూడ అనన్యంగా ఆయనను కొలిచిన వారికెందరికో ఆయన దత్తమై వారిని తన ప్రతిరూపాలుగా రూపొందించి కృతార్థులను చేశాడు. అందుకే ఆసేతు హిమాచల పర్యంతము దేశమంతటా నాటి నుండి నేటి వరకు భక్తులందరూ గురుధ్యాన శ్లోకం చదువుకుని త్రిమూర్త్యాత్మకుడైన ఆ దత్తాత్రేయుణ్ణి స్మరిస్తున్నారు. సర్వజీవులను పుద్ధరించడమే తన అవతార కార్యంగా గల దత్తాత్రేయుడు చతుర్యుగావతారమని యోగీశ్వరుడైన చక్రధరుడు సూత్రపాఠ విచారము అనే గ్రంథంలో కీర్తించారు. రామ కృష్ణాది అవతారాల కంటే ముందే ఒకానొక వైశాఖ బహుళ దశమి గురువారన్నాడు రేవతి నక్షత్రయుక్త మీన లగ్నంలో మీనాంశయందు దత్తుడు అవతరించారని పురాణాలు చెబుతున్నాయి. ఈయన కార్త విద్యార్థునునకు ప్రహ్లాదునికి యోగముపదేశించి కృతార్థులను చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈయన ఇప్పటి నేపాల్ ప్రాంతంలోని చిత్రకూటం వద్దనున్న అనసూయ పహాడ్ అనే చోట మొదట అత్రిపుత్రుడుగా అవతరించారు. అందుకు గుర్తుగా ఇప్పటికీ అక్కడ ఒక దత్తమందిరమున్నది. ఈయన తన అవతారం చాలించకుండా నేటికీ నీలగిరి శిఖరాన సూక్ష్మరూపంలో నివసిస్తుంటా తని మహనీయులు చెబుతారు. ఈయన ఎందరో మహానీయులకు అనుభవ గోచరుడవుతూ ఉన్నారు. ఈయన వాతరసన అనే బుషి సాంప్రదాయానికి చెందినవాడని, మౌనప్రియుడని, పరిశుద్ధ హృదయుడని భాగవతం చెబుతుంది. ఈ సాంప్రదాయం వారు శాంతులు, అమలులు, సన్యాసులు, బ్రహ్మజ్ఞానులు అని భాగవతం 11 నుండి 647 చెబుతుంది.
వీరు యోగ సాంప్రదాయకులని నారద పరివ్రాజకోపనిషత్తు చెబుతుంది. దత్తాత్రేయుడు ఎక్కువగా కావేరీ లోయలలో తిరుగుతూ పురాణాలలో సహ్యాద్రిగా ప్రఖ్యాతమైన పర్వత గహ్వరాలలో ఆశ్రమాన్ని నెలకొల్పి అక్కడ యోగ నిష్ఠలో నిమగ్నులయ్యారని మార్కండేయ పురాణం 17 మధ్యాహ్నం 12:16-20 చెబుతున్నది. ఈయన యొక్క ఉపాసన గురించి స్కాంద పురాణంలోని కాశీఖండంలో వర్ణించబడింది. ఆగమ, తంత్ర, యోగా, పురాణాది ప్రాచీన గ్రంథాలలో శివుని అవతారంగా కీర్తించబడిన గోరక్షనాథుడు నాథ సాంప్రదాయానికి పట్టుకొమ్మ అనవచ్చు. ఈయన కీర్తి భారతదేశంలోనే గాక హిమాలయాలలోని వివిధ రాజ్యాలలోనూ చివరకు ఆఫ్ఘనిస్తాన్ వరకు గూడ వ్యాపించినది. ఈ గోరక్షనాథునికి దత్తాత్రేయుడు దర్శనమిచ్చారని, ఆ ఇద్దరికీ మహాద్భుతమైన సంవాదం జరిగిందని నాథ సాంప్రదాయానికి చెందిన ముఖ్య గ్రంథాలలో ఒకటైన గోరక్షవాణి చెబుతున్నది. అంతేగాక శ్రీదత్తాత్రేయుడే అవధూత గీత మరియు శ్రీగురు గీత స్వయంగా గోరక్షనాథునికి బోధించినట్లు శివాజీ చక్రవర్తికి గురువైన సమర్థ రామదాసస్వామి తమ దాసబోధలో వ్రాశారు. అందుకే నాథ సాంప్రదాయంలో శ్రీదత్తాత్రేయుడు పరమగురువుగా కీర్తించబడ్డారు. శ్రీదత్తాత్రేయునికి అవధూత అనే బిరుదున్నది. దానికి అర్థం అవధూతోపనిషత్తు ఇలా వివరించింది. శ్లో అక్షరద్వాద్వరేణ్యత్వాద్భుత తత్వమస్యాది లక్ష్యత్వాదపధూత ఇతీర్యతే తా నాశరాహిత్యము, శ్రేష్ఠత్వము, విదిలించి వేయబడిన సంసార బంధము తత్వమసి అనే మహావాక్యానికి లక్ష్యమవడం వలన అట్టివారిని అవధూతయని చెబుతారు. శ్రీ గోరక్షనాథుడు తన సిద్ధాంత పద్ధతి అనే గ్రంథంలో ఇచ్చిన అవధూత వర్ణన 6 నుండి 1 మార్కండేయ భాగవతాది పురాణాలలోని దత్తాత్రేయ వర్ణనకు సరిపోతుంది. గోరక్షనాథుడు ఇలా వ్రాశారు. యోగులలో ఎవరు అవధూతలని చెప్పబడుదురో ఇచ్చట తెల్పబడుచున్నది. ధూమ్ అని ధాతువు సర్వ ప్రకృతి వికారాలను విదిలించి వేయుట, దేహము మరియు ఇంద్రియ విషయాల యందు తగుల్కొన్న మనస్సును ఉపసంహరించి ఆత్మయందు లీనం చేసినవారు నిష్ప్రపంచులు, ఆది మధ్యాంత భేదరహితులు, ఇట్టివారే అవధూతలు.
ఒక మహాత్ముడు చెప్పినట్లు లోకంలో శ్రీకృష్ణుణ్ణి, వారి అంశావతారమైన శ్రీ చక్రధరులను కీర్తించేవారు, నిరసించేవారు గూడ ఉన్నారు. తరువాత అంశావతారమైన శ్రీ గోవింద ప్రభువులను కీర్తించేవారు తటస్థులు మాత్రమే ఉన్నారు. కాని శ్రీ దత్తప్రభువులకు మాత్రం సర్వత్రా సర్వదా సన్మానమే ఉన్నది. ఇది ఈ అవతారానికి గల మరొక విశేషం. చారిత్రకమైన కాలంలో గూడ శ్రీ దత్తాత్రేయుడు ఎందరెంచరో మహాత్ములను అనుగ్రహించి వారిచేత కీర్తించబడ్డారు. మహాయోగి అయిన జ్ఞానేశ్వరుడు ఒక అభంగ లో స్వయంగా ఇలా కీర్తించాడు. మేరువుకు అవతల దక్షిణ దేశంలో ఖేచరీ ముద్రలో కూర్చున్న నిరాకారుడైన దత్తయోగి ధ్యానంలో గాఢంగా నిమగ్నుడై బ్రహ్మానందమనుభవిస్తున్నాడు. నిస్సంగుడైన ఆయనకు తమ దేహంపైనగాని వస్త్రాల మీదగాని అపేక్షయే లేదు. ఆయన గోదావరి తీరంలో జ్ఞానాన్ని అపారంగా సేకరిస్తూ పాంచాలేశ్వర్లో నిత్యమూ స్నానం చేస్తుండే శ్రీ దత్తయోగి జ్ఞానదేవుడనైన నా హృదయంలో ఉన్నారు. మహామహితాత్ముడైన తుకారాము ఆయననిలా కీర్తించాడు. శ్రీ దత్తాత్రేయ మహారాజా, నీ అవధూత మూర్తియే నా జీవితానికి విశ్రాంతి. నీ అండలేక ఈ జీవిత రహస్యాన్ని ఎవరు విప్పగలదు? ఈ మహాత్ముడే దత్తప్రభువు గురించి ఆయన సుఖాలను మనకు విడిచి భక్తుల బాధలను తాననుభవిస్తాడు అన్నాడు. మనమింతకు ముందు ప్రస్తావించిన చక్రధరునికి మాతాపూర్లో ఒకసారి, పైఠానులో ఒకసారి దత్తస్వామి దర్శనమిచ్చి సన్యాసదీక్ష వస్త్రాలు జీవులనుద్ధరించమని ఆదేశము కూడా ఇచ్చారు. తర్వాత ఆయన యొక్క అనుగ్రహంతోనే బాయీసుడు, నాగదేవాచార్యులు అనే శిష్యులకు యోగసిద్ధి లభించింది. అందుకే ఆయన దర్శనం అమోఘమైన ఫలితం గలది అని ఈ మహానుభావ సాంప్రదాయానికి శ్రీ దత్త ప్రభువే ఆదికారణుడు అని చక్రధరుడు వ్రాశాడు. విచార వచనము 285. ఇలాగే సమర్థ సాంప్రదాయ ప్రవర్తకులైన శ్రీ సమర్థ రామదాస స్వామి, ఆయన శిష్యుడైన దినకర స్వామి గూడ దత్తస్వామిని సిద్ధపురుషులని కీర్తించారు. శ్రీ సమర్థుల ముఖ్య శిష్యులైన కళ్యాణస్వామి దత్తప్రభువుకు ముల్లోకాలలోనూ వందనములే. ఆయన భిక్షాన్నమే గ్రహిస్తారు. ఆయన చుట్టూ సుందరమైన తేజః పుంజముంటుంది. ఆయన దిగంబరి, సిద్ధ సనాతనుడు, త్రిమూర్తుల అవతారము, త్రిపురారి, నిత్యము భాగీరథీ తీరంలో నిత్య నియమాలు, కరవీరం, ఈనాటి కొల్హాపూర్ లో భిక్ష చేస్తారు.
ఆయనది నిగూఢమైన యోగలీల. ఎన్నో ప్రాచీన సాంప్రదాయాల వారు ఆయనను ధ్యానిస్తారు. ఆయన గిరినార్ పర్వతంపై ఉంటారు. ఈ శ్రీగురురాజు మహాదయామయుడు, కళ్యాణకు సుఖాన్ని చేకూర్చేవాడు. ఆనంద సాంప్రదాయానికి గూఢమూల పురుషుడు శ్రీ దత్తుడేనని శ్రీధరస్వామి, శ్రీ కృష్ణ దయార్ణవ స్వామి చెప్పారు. అలానే చైతన్య సాంప్రదాయ ప్రవర్తకులైన రాఘవ చైతన్యుడు, కేశవ చైతన్యుడు గూడ దత్తప్రభువును పరమగురువుగా చెబుతారు.